అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 నియోజకవర్గాలలో సర్వే చేపిస్తున్నాడట. ఈ 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే గెలుస్తారా గెలవరా? ఆ నియోజకవర్గ ప్రజలు ఆ ఎమ్మెల్యేలను ఏమనుకుంటారు? ఆ ఎమ్మెల్యేల పైన ఒపీనియన్ ఏంది? అసలు ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ సీట్లు ఇచ్చే గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే త్రూ ఒక ఒపీనియన్ తెలుసుకునేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఆ ఎమ్మెల్యేలు ఎవరు అంటే పార్టీలు మారినటువంటి వ్యక్తులు. ఆల్రెడీ ఈరోజు సుప్రీంకోర్టులో పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం నడిచింది. సుప్రీంకోర్టు ప్రభుత్వం పైన కొంత సీరియస్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడ్డది. సో స్పీకర్ సార్కి ఈ రోజు 10వ తారీఖు ఒపీనియన్ చెప్పమని చెప్పినాం, డిసిషన్ చెప్పమని చెప్పినాం, ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడిగితే లేదు ఇంకా మేము కొంత టైం తీసుకుంటామని చెప్పి ఒక న్యాయవాది చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు, కోర్టు దృష్టికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏది ప్రభుత్వం తరపున వాదించేటటువంటి న్యాయవాది చెప్తే కోర్టు మాత్రం ఇంకెంత టైం కావాలి, ఇంకెంత టైం తీసుకుంటారు, ఇంకెంతవరకు టైం కావాలి, దాదాపు 10 నెలలు అవుతుంది కదా పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉండబట్టి ఇంకెంత టైం తీసుకుంటారు, టక్కున కంప్లీట్ చేసేటటువంటి కార్యక్రమం చేయమని చెప్పి సుప్రీం కోర్టు కొంత ప్రభుత్వం పైన అసహనంతో ఉన్నది, సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక క్లారిటీ వచ్చింది. ఇక కోర్టు కూడా వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు. ఇంకా దాదాపు 4 సంవత్సరాల టైం ఉంది. ఈ 4 సంవత్సరాలలో స్పీకర్ సార్ ఏ రోజైనా డిసిషన్ తీసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఈ 10 మంది ఎమ్మెల్యేల పదవులు ఊస్తు కావాల్సిందే, వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. కాబట్టి ఇప్పుడే ఈ 10 మంది ఎమ్మెల్యేలను ఒకవేళ ఎమ్మెల్యే పదవులకి వెళ్ళి రాజీనామాలు చేపించి మళ్ళీ ఒకవేళ పోటీ చేపిస్తే వీళ్ళు గెలుస్తారా గెలవరా, అసలు జనాలు వీళ్ళ పైన ఒపీనియన్ ఏంది, ఏమనుకుంటున్నారు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 నియోజకవర్గాలలో సర్వే చేపిస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ నియోజకవర్గాలు ఏంది, ఆ ఎమ్మెల్యేలు ఎవరు అనేది కూడా చాలా బ్రీఫ్ టు బ్రీఫ్ మీకు పిన్ టు పిన్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మీ అందరికి తెలిసినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి. కడియం శ్రీహరి ఈయన స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తి. ఈయన వాళ్ళ బిడ్డ కడియం కావ్య కోసం వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కడియం కావ్యకి already MP ticket BRS party ఇచ్చినటువంటి నేపథ్యంలో లేదు లేదు వరంగల్ నుండి కడియం కావ్య గనక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతుంది కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ నుండి పోటీ చేపిద్దాం అనేటటువంటి ఆలోచనతోటి BRS B form, BRS party MP ticket మళ్ళీ ఉల్టా ఇచ్చి కాంగ్రెస్ లోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేపించిండు. చేపించి కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యింది. కాబట్టి కడియం శ్రీహరి పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడట. స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కడియం శ్రీహరి పైన ఒపీనియన్ ఏంది, ఏమనుకుంటుర్రు, ఒకవేళ మళ్ళీ కడియం శ్రీహరికి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ ఇస్తే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్టేషన్ గన్పూర్ జనం బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కడియం శ్రీహరికి టికెట్ ఇస్తే గెలుస్తాడా ఓడిపోతాడా, కడియం శ్రీహరి పైన జనం ఒపీనియన్ ఏందనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేపిస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక తర్వాత మనం చూసుకుంటే తెల్లం వెంకట్రావు.
తెల్లం వెంకట్రావు మీ అందరికి తెలిసినటువంటి వ్యక్తి, ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో ఈ తెల్లం వెంకట్రావు పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేపిస్తా ఉన్నారట. ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి బ్యాచ్. ఈయన ఏంది సేఫ్ జోన్ లో ఉండడానికి, ఈయన నాకు దిక్కు దిక్కానం లేదు, భద్రాచలం ఎటో మూలకున్నది కాన్స్టిట్యున్సీ కాబట్టి, సో ఈ కాన్స్టిట్యున్సీకి నిధులు రావాలంటే, ఈ కాన్స్టిట్యున్సీకి ఏమైనా పైసలు రావాలంటే, అడపాదడపా నేను ఏమైనా పని చేసుకోవాలంటే బీఆర్ఎస్ లో ఉంటే పని కాదు నాకు, నేను ఏమైనా దందాలు చేసుకోవాలన్నా కూడా అధికార పార్టీలోనే ఉండాలి, ప్రతిపక్ష పార్టీలను అధికార పార్టీ పెద్ద పట్టించుకోదు కాబట్టి సో అధికార పార్టీలోకి వెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచనలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వెళ్ళిపోయిండు. కాబట్టి తెల్లం వెంకట్రావు పైన కూడా సర్వే చేపిస్తున్నారట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తెల్లం వెంకట్రావుకు టికెట్ ఇస్తే ఓడిపోతాడా గెలుస్తాడా అనేటటువంటి ఒపీనియన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడుతుంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇక దానం నాగేందర్ మీ అందరికీ తెలుసు. దానం నాగేందర్ ఈయన మరి గెలుతాడా గెలవడా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ కూడా ఉంది అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే దానం నాగేందర్ ఈయనే బీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత దానం నాగేందర్ సప్పుడే కూకునేటటువంటి వ్యక్తి కాదు కదా, ఈయనకి ఎప్పుడు ఆటలు పాటలు అన్ని కావాలి. కాబట్టి దానం నాగేందర్ సార్ ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. ఆయన గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే, కానీ మళ్ళీ ఆయన ఎంపీగా పోటీ చేసిండు. ఎంపీగా పోటీ చేసి పోటీ గెలిచిందా అంటే మొత్తం చిత్తు చిత్తు ఓడిపోయిండు. కిషన్ రెడ్డి మీద పోటీ చేసిండు సికింద్రాబాద్కి వెళ్ళి, ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వచ్చింది, షేక్ గుర్తు పైన పోటీ చేసిండు, అట్టర్ ఫ్లాప్, ఓడిపోయిండు. ఇప్పుడు ఈ దానం నాగేందర్ ఎంపీగానే ఓడిపోయిండు కాబట్టి ఖైరతాబాద్లో మరి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలుతాడా గెలవడా అనేటటువంటి ఒపీనియన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి కొంత డైనమాలో పడ్డారు. అసలు ఈయనకి టికెట్ ఇద్దామా లేకపోతే ఈయన ప్లేస్లో విజయారెడ్డికి టికెట్ ఇద్దామా, విజయారెడ్డి పీజేఆర్ బిడ్డ, మరి విజయారెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే బాగుంటుందా అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక దానం నాగేందర్ అయిపోయింది. తర్వాత ఇంకెవరు ఉన్నారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డికి మళ్ళా బాన్సువాడకు సంబంధించినటువంటి టికెట్ ఆల్రెడీ బాన్సువాడ జనం పొట్టు పొట్టు తిడుతున్నట్ట పోచారం శ్రీనివాస్ రెడ్డిని. ఆయన ఇంత పెద్ద వయసు వచ్చింది, ఇంత పెద్ద ఆయన కేసీఆర్ దగ్గర మాజీ స్పీకర్గా పనిచేసిండు, కేసీఆర్ దగ్గర మంత్రిగా ఉన్నాడు, కేసీఆర్ సొంత అన్న లెక్క చూసుకున్నాడు, బాన్సువాడ జనాలను మోసం చేసిండు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, కేసీఆర్ను కూడా మోసం చేసిండు. మోసం చేసి ఆయన తినే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు పోయిండు. ఇప్పుడు బాన్సువాడ జనం ఈయనను గెలిపించుకుంటారా ఓడగొడతారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ ఇస్తే అనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి పైన కూడా సర్వే చేపిస్తున్నారట. మరి సర్వేలో ఫెయిల్ అవుతారా పాస్ అవుతారా అనేది రేవంత్ రెడ్డి గారి సర్వే మొత్తం బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కథ. ఒకటి పోచారం, తర్వాత ఇంకెవరు ఉన్నారయ్యా, అరికెపూడి గాంధీ. ఈ అరికెపూడి గాంధీ మీకు తెలుసు, ఈయన శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ అరికెపూడి గాంధీ ఏం చేసిండు, ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చి పాడి కౌశిక్ రెడ్డి మీద ఒకటే దునుకుడు ఎగుడు, పాడి కౌశిక్ రెడ్డిని కొట్టనీకి వాళ్ళ ఇంటికి పోవుడు, పెద్ద పంచాయతీ. అరికెపూడి గాంధీ పంచాయతీ అందరికి ఎరికే. ఈయన కూడా శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన పైన కూడా కొంత రేవంత్ రెడ్డికి డైనమాలో ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. శేర్లింగంపల్లి జనం కూడా కొంత అరికెపూడి గాంధీ పైన వ్యతిరేకంగా ఉన్నారనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇక సర్వే మొత్తం బయటకు వచ్చినాక తెలుస్తుంది లెక్క. రేవంత్ రెడ్డి సర్వేలో మరి వీళ్ళు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా, పాస్ మార్కులు అన్న వస్తాయా లేకపోతే బార్డర్ పాస్ అయినా అవుతారా అనేది కూడా మనం చూడాలి. ఈ అరికెపూడి గాంధీ పైన కూడా సారు సర్వే చేపిస్తా ఉన్నాడట. తర్వాత కృష్ణమోహన్, కృష్ణమోహన్ మీ అందరికి ఎలికే. ఈ కృష్ణమోహన్ ఈయన నాకు తెలిసి ఏ ఎమ్మెల్యే గద్వాల, ఆ గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కృష్ణమోహన్ అని చెప్పి ఈ గద్వాల ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి దగ్గర పోయి రేవంత్ రెడ్డి సార్ పక్కన నిల్చొని కండువా కప్పుకునేటటువంటి కార్యక్రమం చేశాడు. కాబట్టి కృష్ణమోహన్ పైన కూడా రేవంత్ రెడ్డి గారు సర్వే చేస్తా ఉన్నారట, గద్వాలలో గెలుస్తాడా ఓడిపోతాడా ఏం జరగబోతుంది అనేటటువంటి వ్యవహారంతో. తర్వాత గూడెం, ఇక మీకు తెలుసు పెద్ద మనిషి గూడెం మహిపాల్ రెడ్డి. ఇక గూడెం మహిపాల్ రెడ్డి ఈయన అందరికీ మీకు తెలిసినటువంటి వ్యక్తి, పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. గూడెం మహిపాల్ రెడ్డి పైన లేనిపోని ఎలిగేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. గ్రైనైట్ మాఫియా, భూముల దందా, చెరువులు కబ్జాలు పెడతాడు, భూములు కబ్జాలు పెడతాడు. ఇక గూడెం మహిపాల్ రెడ్డి పైన లేనటువంటి అభాండం లేదు, ఆయన పైన లేనటువంటి ఆరోపణ లేదు, మస్తు ఆరోపణలు ఉన్నాయి. గూడెం మహిపాల్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కూడా కబ్జాలు పెడతాడు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డికి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ ఇస్తే గెలుస్తాడా ఓడిపోతాడా? ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి పైన ఇద్దరు ఉన్నారు. ఒక ఆయనే నీలం మధు ముదిరాజ్, ఈయన కూడా పటాన్ చెరువుకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కీలక నేత, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నాడు గూడెం ఈయన నీలం మధు అన్న. తర్వాత కాటా శ్రీనివాస్ గౌడ్. సో కాటా శ్రీనివాస్ గౌడ్ అన్న కూడా ఈయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే గెలుస్తాడా ఓడిపోతాడా, లేకపోతే నీలం మధు ముదిరాజ్కి ఇస్తే ఓడిపోతాడా గెలుస్తాడా, లేకపోతే కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే గెలుస్తాడా ఓడిపోతాడా అనేటటువంటి ఆలోచనలో కొంత పటాన్ చెరువులో రసవంతంగా సర్వే కొనసాగుతా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఇటు గూడెం మహిపాల్ రెడ్డి దుకాణం కూడా బంద్ కావచ్చు. మరి ఎందుకు అసలు ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన ఎందుకు సర్వే చేస్తున్నాడు అంటే, సుప్రీంకోర్టులో నేను చెప్పినా కదా, సుప్రీంకోర్టులో డిస్క్వాలిఫై అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తున్నది. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు అంటే, వీళ్ళు ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ గెలిచిర్రు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి బీఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ లో ఎమ్మెల్యే పదవి ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు ఎమ్మెల్యే పదవి ఎలా గెలిచిర్రు? బీఆర్ఎస్ లో గెలిచిర్రు కదా. మళ్ళీ వీళ్ళు ఏం చేసిర్రు? బీఆర్ఎస్ లో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిర్రు. వీళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, పార్టీకి రాజీనామా చేసిందేమో బీఆర్ఎస్ పార్టీకి. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఇష్టం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. అప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ ఇష్టం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యే టికెట్ తీసుకుని అల్లకెళ్ళి పోటీ చేయాలి. మా పార్టీలో గెలుస్తారు, మా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో పోయి ఈ ఎమ్మెల్యే పదవి అక్కడ ఎంజాయ్ చేస్తారా? కాబట్టి మా పదవికి రాజీనామా చేయండి, కాంగ్రెస్కి వెళ్ళి మళ్ళీ పోటీ చేయండి, మీ దమ్మేందో మీకు అర్థమవుతుందని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టు దాకా పోయినారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రభుత్వం పైన సీరియస్గా ఉన్నారు. స్పీకర్ సార్ ఎంత టైం తీసుకుంటాడు, ఇంకా ఎంత టైం కావాలి, ఎందుకు పొడిగిస్తా ఉన్నారు, మాకు ఇమీడియట్లీ ఈ నెల 18వ తారీఖు లోపు మాకు మీరు ఏదో ఒక రెస్పాన్స్ ఇవ్వాలి, ఏదో ఒక సమాధానం కోర్టుకు చెప్పాలి. ఇక మీకు చాలాసార్లు చెప్తున్నాము, మీరు ఇంకా పట్టించుకుంటలేరు, మరి ఏందో సీరియస్ అయ్యేదాకా చూడకండి అని చెప్పి సుప్రీంకోర్టు ఈ విధంగా కొంత సీరియస్ అయినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఇదొక అంశం. తర్వాత ఏది పటాన్ చెరువు అయిపోయింది అయ్యా. పటాన్ చెరువు తర్వాత కాలే యాదయ్య.
ఈయన తెలుసు మీకు, కాలే యాదయ్య సారు. కాలే యాదయ్య ఈయన చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈయన కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి పోయినటువంటి వ్యక్తి. కాలే యాదయ్య పైన కూడా సర్వే నడుస్తూ ఉందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేపిస్తున్నారట. తర్వాత ఇంకో ఆయన ఎవరు? సంజయ్ కుమార్. ఓ ఈయన పంచాయతీ మామూలు పంచాయతీ కాదయ్యా, సంజయ్ కుమార్. ఈ సంజయ్ కుమార్ కూడా ఈయన బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి పోయినటువంటి వ్యక్తి. ఈయన పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. సంజయ్ కుమార్ వర్సెస్ జీవన్ రెడ్డి పంచాయతీ నడుస్తూ ఉంది. కాబట్టి సంజయ్ కుమార్ పైన నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన సర్వేలు చేపిస్తుండట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంది అంటే, ఆయన ఏమనుకుంటా ఉన్నాడంటే, ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టు దాకా పోయిరు, పోయి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేపించి, అంటే డిస్క్వాలిఫై చేపించి పోటీ చేపిద్దాం మళ్ళీ ఎమ్మెల్యేల పదవిలోకి అనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి దీన్ని సవాల్గా స్వీకరిస్తున్నాడట. సవాల్గా స్వీకరించి మీరు అనర్హత వేటు వేయడం ఏంది, నేనే మా ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేపించి నేనే పోటీ చేపించి నేనే గెలిపిస్తా, మా కాంగ్రెస్ సత్తా ఏందో చూపిస్తా, మా ప్రభుత్వం సత్తా ఏందో చూపిస్తా అనేటటువంటి ఒక రివెంజ్ ప్లాన్ చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది వినబడుతున్నటువంటి చర్చ. అంటే దెబ్బ కొట్టే కేటీఆర్ని దెబ్బ కొట్టేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి ప్లానింగ్స్ కనబడుతున్నాయట. అందుకే 10 నియోజకవర్గాల్లో మొత్తం ఇదంతా సర్వేలు చేపించడం సెట్ చేసుకుంటున్నట. ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం, ఎట్లా గెలుద్దాం, ఎలాంటి ప్లాన్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడతా ఉందనేది వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. కాబట్టి కోర్టు డిసిషన్ తీసుకునే ముందే మేమే రాజీనామాలు చేపించి మేమే పోటీ చేపిస్తాం. కాబట్టి రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా ఇదే. ఈ సర్వేల మీదనే ఇప్పుడు నడిపిస్తా ఉన్నాడు. ఈ సర్వే ఏ విధంగా వస్తుంది ఏం అనేటటువంటి ఒపీనియన్తో పాజిటివ్ వస్తే పాజిటివ్ పోయవచ్చు, నెగిటివ్ వస్తే మరి దాన్ని ఎట్లా పాజిటివ్గా మలుచుకోవాలనేటటువంటి ఆలోచనలు కూడా రేవంత్ రెడ్డి చేయవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం అయితే. సో దాదాపు 10 మంది ఎమ్మెల్యేల రిపోర్ట్ మరి ఎప్పుడు వస్తుందేమో తెలియదు. సర్వే మాత్రం స్టార్ట్ చేసిరు అనేది సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ అయితే నడుస్తూ ఉన్నది. సో రేవంత్ రెడ్డి చాలా స్పోర్టివ్గా, రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నాడు ఇష్యూను అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా క్లారిటీకి వచ్చారు, ఇక మేము మళ్ళీ పోటీ అయితే గెలుతామా గెలవమా అనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు. కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా సర్వేకి సిద్ధమట. సర్వేకి మేము కూడా సిద్ధంగా ఉన్నాం, షేపిర్రి, మా పైన జనం ఎలాంటి ఒపీనియన్ ఉన్నారు ఏందనేది మాకు కూడా తెలుస్తుంది కదా. వాళ్ళు ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని ఎట్లా పాజిటివ్ మలుచుకోవాలనేటటువంటి ఒక వ్యవహారాన్ని మేము కూడా కొనసాగిస్తాం. పాజిటివ్ ఉంటే ఓకే, నెగిటివ్ ఉంటే మరి దాన్ని పాజిటివ్ మలుచుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో అదే మాట్లాడుతుర్రు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మరి 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా ముందుకు పోతారు, ఏం చేస్తారు, ఎట్లా గెలుస్తారు, ఎట్లా ఓడిపోతారు అనేది తెలవాలి. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం వీళ్ళని విడిచిపెట్టేటటువంటి అవకాశం కనబడతలేదు. చీల్చి చెండాడతాము, వేరే ఆప్షనే లేదు, వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదనేటటువంటి ఆలోచనలో ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. ఆ పిటిషన్ వీళ్ళ పైన అనర్హత వేటు పడేదాకా మేము వదిలిపెట్టమని చెప్పి కంకణం కట్టుకొని ఇప్పుడు రెడీగా ఉన్నారు. మరి ఎమ్మెల్యేల వ్యవహారం ఎట్లుండబోతుంది, మొత్తం లెక్కలు గీకలు అని రాసిన, అందుకే వాళ్ళ పేర్లు, వాళ్ళ నియోజకవర్గాలు, వాళ్ళు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ముందు ముందు తెలుసుకోవాలి కదా మనం అంత కథ చూద్దాం. మరి ఎట్లా ముందు పోతారు ఏంది, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్వే ఫెయిల్ అవుతుందా, పాస్ అవుతుందా, బార్డర్ పాస్ అవుతుందా, ఎక్కడ దాకా పోతుంది అనేది సర్వే రిపోర్ట్ వచ్చినాక చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.